దేశవ్యాప్తంగా పెరుగుతున్న విత్తనాలు, ఎరువులు, వ్యవసాయ ఖర్చుల మధ్య చిన్న మరియు సన్నకారు రైతులకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధాన మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ఒక పెద్ద ఆర్థిక భరోసాగా నిలుస్తోంది. తాజా సమాచారం ప్రకారం, పీఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేలు సహాయం ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరులో విడుదలయ్యే అవకాశముంది. ఈ కిస్త్ ద్వారా పదకొండు కోట్లకు పైగా రైతులు లబ్ధి పొందనున్నారని అంచనా వేయబడుతోంది. ఈ వ్యాసంలో పీఎం కిసాన్ పథకం ప్రాముఖ్యత, ఇరవై రెండో కిస్త్ వివరాలు, అర్హతలు, అవసరమైన పత్రాలు, స్టేటస్ చెక్ చేసే విధానం మరియు రైతులకు ఉపయోగకరమైన సూచనలను సులభంగా వివరించాం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనను రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఈ పథకం ద్వారా రెండు హెక్టార్లలోపు భూమి కలిగిన రైతులకు ప్రతి సంవత్సరం ఆరు వేలు ఆర్థిక సహాయం అందజేస్తారు. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేలు చొప్పున డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారు. ఇప్పటివరకు ఇరవై ఒకటి విడతల్లో ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల కోట్లకు పైగా నిధులు విడుదలయ్యాయి. పదకొండు కోట్లకు పైగా రైతులు లబ్ధి పొందారు. ఈ పథకం వల్ల రైతులు విత్తనాలు, ఎరువులు, కీటకనాశకాలు వంటి అవసరాలను సులభంగా కొనుగోలు చేయగలుగుతున్నారు. పీఎం కిసాన్ ఇరవై రెండో కిస్త్ వివరాలు. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరులో రెండు వేలు జమయ్యే అవకాశం. మీడియా నివేదికల ప్రకారం, పీఎం కిసాన్ ఇరవై రెండో కిస్త్ను ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరులో విడుదల చేసే అవకాశం ఉంది. ఒక్కో రైతుకు రెండు వేలు. పదకొండు కోట్లకు పైగా రైతులకు లాభం. ఇరవై ఒకటో కిస్త్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో జమైంది. గమనిక: ఈకేవైసీ పూర్తి చేయని రైతుల కిస్త్ నిలిపివేయబడే అవకాశం ఉంది. అందుకే ముందుగానే ఈకేవైసీ పూర్తి చేయడం చాలా ముఖ్యం. అర్హత నిబంధనలు. ఎవరు ఈ పథకానికి అర్హులు? పీఎం కిసాన్ యోజన లాభాలు పొందాలంటే ఈ అర్హతలు ఉండాలి. రెండు హెక్టార్లలోపు భూమి కలిగిన రైతు. భారతీయ పౌరుడు అయి ఉండాలి. వార్షిక ఆదాయం రెండు లక్షల లోపు. ప్రభుత్వ ఉద్యోగులు అర్హులు కాదు. ఎస్సీ, సెయింట్, ఓబీసీ రైతులకు ప్రాధాన్యం. అవసరమైన పత్రాలు. దరఖాస్తుకు కావాల్సిన ముఖ్యమైన డాక్యుమెంట్లు. పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే ఈ పత్రాలు అవసరం. ఆధార్ కార్డు, భూమి పత్రాలు, ఆర్టీసీ, పహాణి, బ్యాంక్ పాస్ బుక్ కాపీ, ఆదాయ ధృవీకరణ పత్రం, mobile number, passport size photo. ఈ పత్రాలను డిజిటల్ రూపంలో అప్లోడ్ చేయవచ్చు. పీఎం కిసాన్ స్టేటస్ ఎలా చెక్ చేయాలి? కేవలం రెండు నిమిషాల్లో స్టేటస్ తెలుసుకోండి. రైతులు తమ పీఎం కిసాన్ స్టేటస్ను ఆన్లైన్లో సులభంగా చెక్ చేసుకోవచ్చు.
P M Kisan dot gov dot I N వెబ్సైట్కి వెళ్ళండి. నో your status option pi click చేయండి. ఆధార్ నంబర్ లేదా మొబైల్ నంబర్ నమోదు చేయండి. ఓటీపీ ద్వారా వెరిఫై చేయండి. మీ కిస్త్ స్టేటస్ స్క్రీన్పై కనిపిస్తుంది. కిస్త్ జమ అయినప్పుడు ఎస్ఎంఎస్ అలర్ట్ కూడా వస్తుంది. పీఎం కిసాన్ ఇరవై రెండో కిస్త్ రైతులకు మరోసారి పెద్ద ఊరట కలిగించనుంది. మీరు అర్హులైతే తప్పకుండా ఈ కేవైసీ పూర్తి చేసి స్టేటస్ చెక్ చేయండి. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే, మీ రైతు మిత్రులతో తప్పకుండా షేర్ చేయండి. ఒక షేర్ ఎవరికో రెండు వేలు సహాయంగా మారవచ్చు.